రేపే mangalavaram. రేపు కేవలం uppu nimmakayatho ఇలా చేస్తే చాలు. ఇక ఖచ్చితంగా 1 గంటలో మీ దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ఎందుకంటే mangalavaram అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. mangalavaram రోజు పూజిస్తే చాలు, ఇక వారి ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. అంతేకాదు, ప్రతి mangalavaram కూడా చాలామంది మంగళగౌరి వ్రతాన్ని చేస్తూ ఉంటారు. అలా చేస్తే స్త్రీ యొక్క సౌభాగ్యం, సంపద పెరుగుతుంది అని ప్రతి ఒక్కరి నమ్మకం. అంతేకాదు, mangalavaram రోజు లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంగళప్రదం అని నమ్ముతూ ఉంటాము. mangalavaram అంటేనే ఒక మంగళకరమైనటువంటి రోజు. లక్ష్మీదేవికి mangalavaram చాలా ఇష్టం. అంతేకాదు, mangalavaram రోజు లక్ష్మీ గణపతులను పూజిస్తే సకల ఐశ్వర్యాలు తప్పక లభిస్తాయి. ఇక దరిద్ర బాధల నుండి బయటపడతాము. శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటపడతాము. జాతక దోషాల నుండి విముక్తిని పొందుతాము. అంతేకాదు, mangalavaram రోజు లక్ష్మీ గణపతులను ఎర్రని మందారం కానీ గన్నేరు పూలతో కానీ పూజించాలి. ఇలా ఎర్రని మందారం పూలు, గన్నేరు పూలతో పూజిస్తే ఖచ్చితంగా ఐశ్వర్యం లభిస్తుంది. అమ్మవారి యొక్క ఆశీస్సులు కూడా పొందగలుగుతాము. ఈ సృష్టిలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి డబ్బు అనేది చాలా అవసరం. అయితే అలాంటి డబ్బు సంపాదించడానికి ప్రతి ఒక్కరు కూడా అనునిత్యం శ్రమిస్తూనే ఉంటారు. కానీ కొంతమంది శ్రమ అధికంగా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. మరికొంతమంది శ్రమ అయితే వారు ఉదయం రాత్రి చలి వాన ఎండ అనక ఎంతో కష్టపడుతూ ఉంటారు. కానీ వారి యొక్క అవసరాలకి కూడా సరిపడ ధనం రాదు. పైగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది. కానీ మరికొంతమంది చాలా తక్కువ, చాలా తక్కువ శ్రమతోనే వారు ఎక్కువగా సంపాదిస్తూ ఆనందంగా జీవిస్తూ ఉంటారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? కష్టం ఎక్కువ చేసిన వారికి ఫలితం తక్కువ, కష్టం తక్కువ చేసిన వారికి ఫలితం ఎక్కువ అని. అయితే చాలామంది యొక్క జీవితాలు మారడానికి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కారణం. ఈ సృష్టిలో ధనానికి అధిపతి లక్ష్మీ కుబేరస్వామి. అలాంటి ధనలక్ష్మీదేవిని ఎవరైతే పూజించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారో అలాంటి వారికి సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి అని పండితులు కూడా వివరిస్తున్నారు. అయితే మనం బాగా సంపాదించడానికి మంచి మార్గాలు కనిపించాలి. అలాంటి మార్గాలు కనిపించినప్పుడు మనం ఆ మార్గాలను ఖచ్చితంగా ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలి.
ధనం రావడం ధనం రావడం అని ప్రతిసారి అంటుంటాము. కానీ ధనం అనేది ఏ విధంగా వస్తుంది అంటే మనం ఖచ్చితంగా శ్రమపడి కష్టపడి సంపాదిస్తేనే డబ్బు అనేది వస్తుంది. కానీ మనం సంపాదించడానికి శ్రమపడడానికి కొన్ని మార్గాలు, అవకాశాలు ఖచ్చితంగా ఉండాలి. ఆ అవకాశాలు అనేవి మనకు కలిగినప్పుడు వాటిని మన కష్టంతో మనం ఖచ్చితంగా ఒక విజయవంతంగా మార్చుకోవాలి. అందులో బాగా సంపాదించాలి అనే ఒక గోల్ పెట్టుకోవాలి. ఆ విధంగా కష్టపడి శ్రమపడి మనం సంపాదించుకోవాలి అని గోల్ పెట్టుకున్నప్పుడు మనకు దానికి తోడుగా కాస్త లక్కు అనేది కూడా అవసరం. మనం ఎంత కష్టపడినప్పటికీ ఒక మంచి ఫలితం రావాలి అంటే ఖచ్చితంగా దైవం యొక్క అనుగ్రహం, ఆశీర్వాదం అవసరం. అలాంటి సమయంలో మనం ఏ పని చేస్తున్నా ముందుగా దైవం యొక్క ఆశీర్వాదం కోసం పూజలు, వ్రతాలు చేసి ఆ పనిని ప్రారంభిస్తూ ఉంటాము. అలా చేయటం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అందులో మంచి విజయాన్ని సాధిస్తాము అనే ఒక నమ్మకం. మరి అదేవిధంగా ప్రతి mangalavaram లక్ష్మీదేవిని పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ఏ పని లేని వారికి కూడా ఏదైనా ఒక పని మార్గం కనిపిస్తుంది. సంపాదించే మార్గాలు అధికంగా తెరుచుకుంటాయి. మరొక విషయం ఏమిటి అంటే మనం ఎన్ని పూజలు చేసినా ఫలితం రాదు అని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే మనం చేసే పూజలకి తక్షణం ఫలితం రావాలి అంటే ఖచ్చితంగా ముందుగా మన ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తొలగించుకోవాలి. మన చుట్టూ మన కంటికి కనిపించకుండా ఎంతో నెగటివిటీ అనేది ఏర్పడుతుంది. దానినే దుష్టశక్తి అని పిలుస్తూ ఉంటాము. ఈ దుష్టశక్తి వల్ల మనం చాలా రకాల బాధలు ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు, ఆర్థిక సమస్యలు చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. మనం రూపాయి రూపాయి కూడబెట్టుకొని జమ చేసుకున్న డబ్బులు కూడా ఏదో ఒక రూపంలో అయిపోతూనే వస్తాయి. ఈ కారణం వల్ల ఇంట్లో డబ్బు అనేది నిలవదు. ఇక లక్ష్మీదేవి కటాక్షం కూడా కలగదు. ఎందుకంటే లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇద్దరూ కలిసి ఒకే చోటు జీవించలేరు. అంటే ముందుగా జ్యేష్ఠాదేవిని బయటికి పంపిస్తే అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అంతే తప్ప జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉన్నప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి రాదు. ఈ విషయం చాలామందికి తెలియక మా ఇంట్లోకి లక్ష్మీదేవి రావట్లేదు, మేము ఎన్ని పూజలు చేసినా సరే మాకు అసలు మంచి ఫలితం అనేది కలగట్లేదు, సంపద ఇంట్లో నిలవట్లేదు, సంపాదించడానికి ఏ మార్గాలు కనిపించట్లేదు, దరిద్రం అంతా మా చుట్టే ఉంది, మా పూజలకి ఫలితం అనేదే లేదు, ఎన్ని పరిహారాలు చేసినా వృధా అయిపోతున్నాయి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. మరి అలాంటిది Repu mangalavaram రోజు uppu nimmakayatho ఏ పరిహారం చేస్తే, ఆ పరిహారాన్ని ఏ విధంగా ఆచరిస్తే సమస్యలు తీరిపోతాయో, ఇంట్లో నుండి దరిద్రం జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. ఇక అప్పటి నుండి మనం చేసే పూజలకి మంచి ఫలితం అనేది వస్తుంది. చాలాసార్లు చాలా చోట్లు వినే ఉంటాము, కొంతమంది జాతకం అనేది రాత్రికి రాత్రే మారిపోయింది అని. అయితే ఆ విధంగా ఎలా మారిపోయింది అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం, జ్యేష్ఠాదేవి అనుగ్రహం తగ్గటం. ఏ క్షణాన జ్యేష్ఠాదేవి మనల్ని వీడి వెళ్ళిపోతుందో ఆ మరుక్షణమే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. అయితే ఉప్పుతోనే ఈ పరిహారం ఎందుకు చెయ్యాలి అంటే ఉప్పు అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువు. దొడ్డుప్పు అనేది శాస్త్రపరంగా ఎంతో మంచి ప్రాముఖ్యతను పొంది ఉంది. దొడ్డుప్పు శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా మంచి ప్రాముఖ్యతను పొంది ఉంది. ఈ దొడ్డుప్పుతో చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం కలుగుతుంది అని వేద పండితులు వివరిస్తున్నారు. పరిహార శాస్త్రంలో స్పష్టంగా తెలుపబడింది. అంతేకాదు, దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే అమ్మవారికి ఉప్పు అంటే చాలా ఇష్టం అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా సైన్స్ కూడా దొడ్డుప్పుకి మన చుట్టూ ఉండే అలానే గాలిలో ఉండే నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి అధికంగా ఉంది అని సైన్స్ కూడా నిరూపించింది. అదేవిధంగా దొడ్డుప్పు అనేది లవణం. లవణం మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. అందుకే దొడ్డుప్పుని స్నానం చేసే నీటిలో వేసుకోవటం వల్ల ఒళ్ళు నొప్పులు తగ్గటమే కాదు, ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దృష్టి దోషం, నరదృష్టి, నరకన్ను, చెడు కన్ను, చెడు శక్తి, చెడు గాలి, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇక స్కిన్ ఎలర్జీ వంటివి కూడా తగ్గిపోతాయి. స్కిన్పై ఉన్న చిన్న చిన్న దద్దుర్లు అలానే చిన్న చిన్న పింపుల్స్ వంటివి కూడా తొలగిపోతాయి. మరి రేపు మంగళవారం రోజు దొడ్డుప్పు నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. నిమ్మకాయ కూడా పరిహార శాస్త్రపరంగా ఎంతో శక్తిని పొంది ఉంది. ముఖ్యంగా నిమ్మకాయతో అమావాస్య రోజు కానీ అదేవిధంగా మంగళవారం రోజు కానీ ఏ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. నిమ్మకాయ అనేది మన చుట్టూ ఉండే ఎంతటి దుష్టశక్తినైనా తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంది. నిమ్మకాయ అంటే దుర్గాదేవికి, పోలేరమ్మకి, ఇలా గ్రామ దేవతలకి ఎంతో ఇష్టం. నిమ్మకాయను ఇంటి గుమ్మానికి వేలాడదీయడం వల్ల జ్యేష్ఠాదేవి ఇంట్లోకి రాదు. నకారాత్మక శక్తి మన దరిదాపుల్లో కూడా ఉండదు. అలానే పరుల ఏడుపు, చెడు కన్ను, నరదృష్టి వంటివి కూడా మన ఇంటికి సోకవు. ఒకవేళ సోకినా తొలగిపోతాయి. ఇంతటి శక్తివంతమైన దొడ్డుప్పు నిమ్మకాయతో రేపు మంగళవారం రోజు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ యొక్క దరిద్రం అంతా గంటలో తొలగిపోయి దశ తిరిగిపోతుంది.
ఇంతకీ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా ఒక మట్టి పాత్రను కానీ గాజు పాత్రని కానీ తీసుకోండి. అందులో నిండుగా దొడ్డుప్పుని నింపండి. ఆ తరువాత ఒక నిమ్మకాయను బాగా పండిన మచ్చలేమీ లేకుండా ఉండే ఒక నిమ్మకాయను తీసుకొని దానికి ఘాట్లు పెట్టండి. అంటే గుత్తి వంకాయని ఏ విధంగా అయితే కట్ చేస్తాం అలా గుత్తి వంకాయలాగా కట్ చేసి అందులో కొంచెం దొడ్డుప్పుని నింపండి. అలానే అందులో పసుపు కుంకుమను వేసి ఆ ఉప్పు పోసిన బౌల్పై అంటే ఉప్పులో ఈ నిమ్మకాయను పెట్టి ఈ బౌల్ని రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగే సమయంలో మీ ఇంట్లో ఉన్న దరిద్రం తొలగిపోవాలి అనుకుంటూ తిరగండి. అలా తిరిగేసిన తర్వాత ఆ బౌల్ని ఏదో ఒక మూలన రహస్యంగా ఎవరూ చూడని ప్రదేశంలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల రాత్రంతా కూడా మీ ఇంట్లో ఉన్న చెడు శక్తిని, మూలమూలల్లో ఉన్న చెడు శక్తిని కూడా లాగేసుకుంటుంది. ఆ తరువాత మరుసటి రోజు ఆ ఉప్పు నిమ్మకాయను ఏదైనా ఒక కవర్లో వేసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి, లేదా పారే నీటిలో వేయండి, లేదా డస్ట్బిన్లో వేసినా పర్వాలేదు. ఈ విధంగా రేపు ఎవరైతే చేస్తారో వారి సమస్యలు అనేవి ఖచ్చితంగా గంటలో తొలగిపోతాయి. దొడ్డుప్పుకు అంతటి శక్తి ఉంది. దొడ్డుప్పు తక్షణం ఫలితాన్ని చూపిస్తుంది. అందుకే దొడ్డుప్పుని దిష్టి తీస్తే వెంటనే దిష్టి తొలగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.